నా తప్పు నువ్వు ఎట్లా అంటావు చెప్తున్నా, నీదే తప్పు అవుతుంది. నా తప్పు కాదు, నా తప్పు కాదు, నీదే నీదే తప్పు, నీదే తప్పు.
ఎక్స్ట్రా లేక నాదేం తప్పు కాదు, అర్థమైందా? అరే నేను కొత్త కొనుక్కున్నా, నువ్వు నా దాంట్లో ఎందుకు పెట్టుకున్నావు బట్టలు?
హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఇంతకుముందు ఒక చిన్న గొడవ అయింది. ఆ చిన్నది కాస్త చిన్నకి షార్ట్ అయి పెద్దగా అయింది. అది ఏందనేది మీరే నాకు సపోర్ట్, అందుకే వీడియో నా ఆగేది ఏంది ఫస్ట్.
ఆగు నువ్వు ఆగు. ఫస్ట్ మన ఇద్దరం మన ఇద్దరం కలిసి చెప్దాం అనుకున్నావు, నువ్వు
సో గైస్ నేను చెప్తాను, నేను చెప్పేది వినండి ఫస్ట్. ఏంటంటే బట్టల విషయంలో చిన్న గొడవ అయింది గైస్, దాన్ని కొంచెం పెద్దగా చేసింది అనమాట.
చిన్నది కాదు పెద్దది,
ఏంది పెద్దగా
పెద్దది చిన్నది కాదు. అసలు నేను నార్మల్ ఇక్కడ నాకు కూడా ఉంది చెప్పే రైట్.
స్టార్ట్, ఒక్క నిమిషం ఆగు చెప్తా. నేను నేను చెప్పాలి, నేను వీడియో తీసే నేను నేను నా బాధ నేను చెప్పుకోవాలి ఫస్ట్, తర్వాత నువ్వు చెప్పుకో.
నా ఫోన్ ఇచ్చి
నీ అబ్బా సరే, నీ ఫోనా ఒక ఐదు నిమిషాలు నాకు రెంట్కి ఇచ్చినా అనుకోని చెప్పేసి అప్పుడు ఏంటో ఎంత ఎంత రెంట్ ఎంత దీనికి ఎంత అయిపోయింది?
పైసలు పైసలు రెండు పైసలు లక్ష లక్ష ఇయ్యి
సరే ఇస్తుంది లక్ష, సరే ఇస్తా, వీడియో అయిపోయింది. సో గైస్ బట్టల విషయంలో చిన్న గొడవ అయింది. దీనికి బట్టలు బాగున్నాయి, నాకు బట్టలు లేవు యాక్చువల్గా.
నమ్మకండి. లేవు కొత్తది పాతది
ఏంది ఇట్రా ఒకసారి ముంగట నిలుచు. సో గైస్ ఉన్న విషయం చెప్తున్నా, దానికి బట్టలు బాగా అయినాయి, దాంతోపాటు కొంచెం బల్బు కూడా అయింది, దాంతోపాటు కొంచెం బల్బు కూడా అయింది.
లేవు నాకు, లేవు లేవు నాకు, లేవు నాకు, లేవు లేవు.
బట్టలు లేవానే నిజంగా చెప్పు, ఎక్కువ లేవా నీకు బట్టలు?
పాతవి ఉన్నాయి, మొన్న వేరే ఇచ్చిన పాతవి
నా ఏంది? సో గైస్ ఇదే విషయంలో చిన్న గొడవ అయింది. చిన్నది కాస్త చిలికి చిలికి పెద్దగా చేసింది.
చిన్నగా అది అసలు గొడవ చిన్నదే అని పెద్ద ఓవర్ వేసి పెద్ద చేసి నేనే గైస్.
ఏందో ఓవర్ చేసింది.
నేను ఏం ఇప్పుడు మీరే చెప్పండి, అన్ని వీడియో తీస్తుంది కూడా అందుకే మీకు చెప్పాలని.
ఇప్పుడు బట్టలు క్లారిటీ రావాలి చెప్ప.
కాకపోతే ఇద్దరం అనుకున్నాం కదా వీడియో తీద్దామని. ఈయన వచ్చి ఫస్ట్ ఈయన సైడ్ ఈయన వర్షన్ చెప్తుంటే నేను బ్యాడ్ అవుతా,
ఏ లేదు అట్లని కాదు, ఇప్పుడు నేనే కరెక్ట్ ఈడ, మళ్ళీ నువ్వు ఇంకా పర్టికులర్ నిన్ను బ్యాడ్ అయ్యా బ్యాడ్ చేస్తాను నేను.
నన్ను బ్యాడ్ అవుతా, నన్ను బ్యాడ్ అవుతా. అద్దు ఇట్లాంటి ఇట్లాంటి అద్దము దగ్గర తీసినట్టే చేసి మళ్ళీ బ్యాక్ బిచ్చింగ్ చేశాను.
సరే ఇప్పుడు నీకు బట్టలు లేవంటావు మొత్తానికి.
ఇంకో గైస్ బీరువాల నిన్న శారీస్ నా బట్టలు. ఇప్పుడు బాయ్స్ కంటే ప్యాంట్లు హూడీస్ ఇవే ఉంటాయి, గర్ల్స్కి ఎన్ని ఉంటాయి? ఇన్ని శారీస్, లెహంగాస్, హాఫ్ శారీస్, ప్లాజోలు, జీన్స్లు, స్వెట్ షర్ట్లు, షర్ట్స్, టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు ఇవన్నీ ఉంటాయి.
అంటే బా ఇక బాయ్స్ బట్టలు వేసుకోరు, బట్టలు లేకుండా బయట తిరుగుతారా? కొంచెం దమ్ము దమ్ము తీసుకోరా, చెప్పడానికే గంత ఘోరంగా చేసినావు, ఇక చూపెడితే ఆగమవుతున్నాడు, అందుకే నీకు నీకు బట్టలు లేవని చెప్పేసి అంటున్నావు నువ్వు.
అరే గర్ల్స్కి గర్ల్స్కి మల్టిపుల్ చాయిస్ ఉంటాయి, ఎన్ని ఉంటాయి మీకు? ఓన్లీ ప్యాంట్లు, టీ షర్ట్లు, స్వెట్ షర్ట్లు, షెడ్డీలు, షార్ట్లు తప్ప ఏముండవు.
మల్టిపుల్ చాయిస్లు, ఖాళీలు, ఫుల్ స్టాప్లు ఇవి మాకద్దు.
Choose the correct answers.
Choose the correct answers అని వద్దు. ఇప్పుడు ఎవరికి ఎవరికి బట్టలు, నీకు బట్టలు లేవన్నావు అంతే కదా.
ఏడదే తెలుగు అప్పు సరే నాకు అరే నేను మంచిగా ఉంది చూసుకుంటున్నా.
ఒక నిమిషం నీకో ఒక రెండు నిమిషాలు, ఇగో ఒక రెండు నిమిషాలు నేను చెప్తున్నా, నీకు బట్టలు లేవని నువ్వు అన్నావు, నేను చూపెడతాను నీ బట్టలు.
లేవు అంటే మొత్తానికి లేవని కాదు, ఉన్నాయి, బట్ ప్లేస్ సరిపోతలేవు వానికి, నాకంటే ఎక్కువ.
అందుకోసం నా బట్టలు తీసి అవతల వాడేద్దాం అంటున్నావు అంతే కదా.
గైస్ ఇంకా బీరువాల కింద సెక్షన్ నేను, పైన సెక్షన్ మా ఊరిది. వీని బట్టలు నేనే నీట్గా వదిలి పెడతా, మంచిగా షర్ట్కి హ్యాంగర్స్ పెడతా, చీ మంచిగా హ్యాంగర్స్కి షర్ట్స్ పెడతా.
లే లే, చెప్పు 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 చెప్పు. ఆ, అది అది చెప్పు. ఫ్లోలో అన్ని నిజాలు వస్తున్నాయి అంతే.
పక్కన జీన్స్లు ఉన్న హూడీస్ ఇంత మూడేమో ఉన్నాయి, అవి పెట్టిన.
ఉమ్. నీ
జాకెట్స్ జాకెట్స్ నాయి కాదు, పైన సెక్షన్ చెప్తున్నా.
ఉమ్.
పైన మొత్తం వీడియే నిండినాయి, కింద నాయి కదా, కింద కూడా ఇంత ఒక పార్ట్ ఒక మొత్తం వాడినే ఉంది.
ఉమ్. ఉమ్. ఇడదా ఏ చల్ నేను ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక్క నిమిషం guys, ఇప్పుడు మీకు చూపెడతాను నేను.
కింద కూడా వీని ఉన్నాయి, పైన కాదు కింద కూడా వీని ఉన్నాయి.
జస్ట్ నేను వచ్చి కొంచెం అన్న నా బట్టలు ఎందుకు బయట పెట్టినట్టు ఎత్తున్నావు అంటే చిన్న గొడవ స్టార్ట్ చేసింది. సరే ఈ తప్పు నాదా నీదా అని వాళ్ళకి చెప్తారు, వాళ్ళే మాట్లాడతారు, ఎందుకంటే అన్నకి బాగా సపోర్ట్ చేస్తారు కాబట్టి అన్నకే
నువ్వు నీ నీ వర్షన్ ఫస్ట్ చెప్పుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాక నీకు సపోర్ట్ అయిపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు?
ఇడదా నువ్వు ఓవర్ చేయకు, ఇప్పుడు నీకు చూపెట్టాలి, నువ్వు స్కిప్ చేయకు, మెల్లగా స్కిప్ చేసి జారుకుంటావు, నాకు అర్థమైంది. ఇడదా ఇప్పుడు నీకు బట్టలు లేవని అంటావు, చూపెట్టాలంటావు. ఇడిది అది అది ఓపెన్, అది ఓపెన్ చేయి. ఆ, సరే తీ.
ఇవన్నీ మావని చూడు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం గైస్.
ఏంటి ఏవి గివ్వా?
ఇంకో మూడు sweat shirts sweat shirts ఇవి హూడీస్ ఇవి, ఇవన్నీ జీన్స్లే మొత్తం.
ఉమ్, ఉమ్.
ఇవి జాకెట్ ఒక్క నిమిషం, నేను ఆగా నేను ఆగా నన్ను ఆపకు చెప్పేది నా ఆపకు.
ఆ, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు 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 నువ్వు ఆగు. ఆ, ఆ,
ఇవన్నీ షర్ట్స్, ఒక్కటే నా శారీ అంతే.
ఆ, ఆ.
ఇవన్నీ షర్ట్స్,
ఒకటి అందులో కూడా నీ నీ డామినేట్ నాకు ఇచ్చిందే సగమే.
ఒక్కటే ఒక్కటే శారీ.
ఒక్క నిమిషం ఆగు. నాకు
ఆ మాట కత్తే కింద దాంట్లో నీ గిన్నున్నాయి మొత్తం.
సరే నాకు ఇచ్చిందే మీది పోర్షన్. అది ఎందుకు నిన్న నేను గట్టిగా మాట్లాడి నా హక్కులు నాకు కావాలన్న తర్వాత ఉమ్,
అంత లేదు నాకు పైన అందది. ఇగో నేను ఇది ఎక్కి ఇగో ఇట్లా తీసి తీయాలి అవసరం అని చెప్పి వీడు బట్ట పెట్టిన.
ఆ,
ఇగో ఇవన్నీ జీన్స్ గాయస్, ఇవన్నీ మొత్తం గిన్నె పాయింట్లు అన్ని జీన్స్లే.
ఉమ్, ఉమ్,
ఇవేమో హూడీస్, ఈడ జీన్స్, ఈడ మళ్ళీ సెట్ షర్ట్లు, అది కాక ఇన్ని షర్ట్లు.
ఉమ్, ఉమ్.
షర్ట్లు మీకు పైన ఒక్కరు కనిపిస్తుంది కదా, ఒక్క హ్యాంగర్కి రెండు రెండు షర్ట్స్ ఇట్లా పైన డబుల్ డబుల్ పెట్టున్నాయి. అంటే హ్యాంగర్స్ సరిపోవట్లే. అది కాక బయట షెల్ఫ్, షెల్ఫ్ల ప్యాంట్లు ఉన్నాయి, షెల్ఫ్ల షర్ట్స్ ఉన్నాయి, టీ షర్ట్లు ఉన్నాయి, అవన్నీ నింపుకున్నాడు. ఇప్పుడు చెప్పండి ఎవరికి ఎక్కువ ఉన్నాయా?
సరే ఆ, ఓకే. ఆ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మళ్ళీ ఓపెన్ చేయి. అందులో శారీ ఏదో మూలకు పెట్టుకున్నా, అందులో కూడా నీ డామినేషన్. సరే ఉమ్.
ఒక్కటే శారీ అది.
ఆ, సరే సరే ఓకే డన్. రైట్. కిందికి గిఫ్ట్ నీ చూపెట్టిగా నాది అది పెట్టినా.
ఒక్కసారి ఒక్క నిమిషం, ఇది బాగా గుర్తుపెట్టుకుని గైస్.
ఉమ్, ఉమ్, ఉమ్,
పైన సెక్షన్లో ఒక్క శారీ ఉన్నాయని చెప్పేసి నీ దాంట్లో ఒక శారీ పెట్టుకున్నావు, నీ డామినేషన్ అని మాట్లాడాడు.
ఉమ్.
ఇది ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడతా.
సరే సరే కాదు నువ్వు ఏమైనా సెట్ చేసినావు వచ్చి కింద. సరే నేను నేను చూపెడుతుందా ఇదా చాలు ఇక. అంటే నేను ఫేర్గా మాట్లాడాలి అట్లా వేయద్దు.
ఆగు పేరన్నావు, ఒక్కసారి పైన సెక్షన్లు ఉంటే అన్నాడు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఓకే, ఒక్కసారి పైన సెక్షన్లు ఉంటేనే అన్నాడు. చూడండి, ఇది కింద సెక్షన్, ఇదంతా నాకే వర్తించాలి కదా.
ఉమ్.
ఇంకో ఇవన్నీ వాడి అవన్నీ వాడి
ఏంది మాకు కనబడతలేవు, నాకు కనబడ్డాయి ప్రూఫ్స్.
సెట్ షర్ట్ల నీ కథల లైట్, నేను లైట్ తెచ్చి మరి చూపిస్తాను.
స్వెట్ షర్ట్లకు కనబడతలే అవి. వస్తే అవన్నీ నీయనే.
కథలు పడక సెట్ షర్ట్
ఎప్పుడు ఇదే డామినేట్ చేస్తా అంటారు ఇట్లా అంటా అంటారు అనమాట.
అండ్ గైస్ ఒకసారి ఇగో ఈ లైన్ లైన్ ఉన్నాయి.
కా ఒక్క నిమిషం ఆగు.
ఒక్క నిమిషం
సరే ఇప్పుడు నువ్వు అన్నదానికి నేను అగ్రీ చేస్తా, సరేనా? అది నాకంటే ఎక్కు- అయ్య- అవి ఎవరు వేసుకుంటారు?
వేసుకుని పక్క పెట్టింది. ఇగో one two three four five six seven eight nine, ఈ రెండు నైన్ అనుకో, టెన్ ఆరు లెవెన్ ట్వెల్వ్ థర్టీన్, పైన ఒక స్వెట్ షర్ట్ ఉంది ఫోర్టీన్, ఇప్పుడు ఒకటి వేసుకున్నాడు ఫిఫ్టీన్, అక్కడ జాకెట్ ఉంది సిక్స్టీన్, బ్లాక్ జాకెట్ ఒకటి సెవెంటీన్,
ఒక్క ఒక్- ఉమ్. ఆ, ఏ, మ- మళ్ళీ సరే మళ్ళీ సరే ఏ మేడం? ఉమ్.
పదిహేడు స్వెట్ షర్ట్లు పెట్టుకొని
కాదే కాదు, ఒక్క నిమిషం ఆగు. సరే ఇప్పుడు నీ అన్నీ నేను కౌంట్ చేస్తా మరి. శారీస్
అట్లంటే అవి శారీస్ కౌంట్ అయ్యారు. అట్లా నీ షర్ట్లు కౌంట్ అయ్యానా మరి చెప్పు.
అండర్వేర్ కాబట్టి
ఐదు ఉంటాయి కావచ్చు, ఇజ్జ తీసుకుంటా ఎందుకు. సో గైస్ ఒక అబ్బాయికి ఇన్ని బట్టలు అసలు వర్తే కాదు కాదు ఉండాల్సిన అవసరం లేదు అసలు.
కాదు, ఒక్క నిమిషం. సరే నువ్వు అన్నావు కదా,
అబ్బాయిలకి ఎందుకు ఇన్ని అనము? డ్యూటీ షర్ట్ డ్యూటీ ప్యాంట్ అవే వేసుకోపోతారు కదా.
కాదు ఒక్క నిమిషం ఆగు ఆగు చెప్పేది నువ్వు. అవి నాకంటే ఎక్కువ ఎవరు ఎక్కువ వేసుకున్నారు అవి?
నువ్వు
ప్రతి గైస్ ప్రతి వీడియోలో మీరు చూస్తారు నాకంటే ఎక్కువ అదే వేసుకుంటుంది, అవునా కాదా?
వేసుకున్నాను నాకు నాకు నా సరే ఐదు లెక్క పెడతా గన్నేసి లేదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది ట్వెల్వ్ గైస్,
నీకు లేవు బట్టలు అంటే నీకు నీకు బట్టలు లేవని అంటున్నావు, అయినా కూడా లేవు కదా.
పన్నెండే నాకు పన్నెండు బట్టలు నాకు లేవు బట్టలు.
సో గైస్ చూసిరా నా బట్టలు చూపించాము చూపెడుతుంది. సరే నీ చూపెడతా పట్టు నేను ఒకసారి నువ్వు జరుగు, నువ్వు పక్క జరిగి నీ నా అట్లా కాదు అట్లా కాదు నేను కూడా చూపెట్టు.
ఆ చీరలు అవి ఎట్లా ఉండదు.
సరే చీరలు ఆ లైట్ చూపెట్టు లైట్ చూపెట్టు. సో గైస్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ అవి ఇవన్నీ.
ఇటు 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 పట్టు ఒకసారి, ఇటు పట్టు. ఇగో ఈ మొత్తం ఈ మొత్తం ఆఫ్ ఏంది.
సరే ఇది ఒక హాఫ్ సెక్షన్ సగము. ఇగో ఇవన్నీ కౌంట్ చేస్తే ఇవి కూడా ఒకటి రెండు మూడు, ఇవన్నీ శారీస్, ఈ డ్రెస్సులు అండ్ ఇవన్నీ ఇవి దీనికి కావాల్సిన హూడీస్, ఇవి కింద ఇవన్నీ.
చీరలను ఎక్కువ పట్ట, చీరలను ఎక్కువ పట్ట, చీరలను ఎక్కువ పట్ట.
నువ్వు ఎందుకు ఆపుతున్నా?
కింద కూడా పడేసింది
ఆ చూపెట్టు ఇవన్నీ, ఇవి కూడా ఇవి కూడా ఇంకా అక్కడ ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్సులు కాదా? ఇవన్నీ శారీస్ కాదా?
జీన్స్లు
జీన్సులు కాదా? ఇవి ఇక్కడ ఇవి చూడు జీన్సులు, ఇవన్నీ జీన్సులు.
నాకు లేవురా,
నీకు నీకు బట్టలు లేవు ఇంకా?
లేవు నాకు.
నీకు బట్టలు లేవంటాను. గిన్నె గానం పెట్టుకుంది గాయస్, ఇంకా నన్ను అంటుంది. ఇప్పుడు చెప్పు ఇక నీకు బట్టలు లేవా నాకు బట్టలు లేవా? సో గైస్ ఇంకో ఇంకొకటి చెప్తున్నా, ఇంక ఇలా పెట్టని మీకు ఒకటి ఉంది ఒకటి చెప్తా. కాకపోతే అది ఎందుకు షాపింగ్ చేసింది ఏందనేది చెప్పము. దా ఇదా ఇదా
నువ్వు మొత్తం బాగానే మిత్తాను. ఇప్పుడు నాకు స్పేస్ సరిపోతలేదు బీరువాలో.
భద్రంగా. ఇప్పుడు దానికి ఆ బట్టలు పెట్టుకోనికి స్పేస్. నిన్న షాపింగ్ చేసింది గైస్, అంటే నాకు కూడా తీసుకుంది. సెలెక్ట్ అదే చేస్తుంది ఎప్పటికీ, ఆ విషయంలో దాన్ని మెచ్చుకోవచ్చు. నాకంటే ఎక్కువ నాకు ఏ సెట్ అయితే అనేది అదే సెలెక్షన్ చేస్తుంది. అందుకోసం నా అవుట్ఫిట్లు అన్నీ చాలా బాగుంటాయి, సెలెక్షన్ దాందే, ఇది మాత్రం ఒప్పుకుంటున్నా. కాకపోతే ప్యాంట్స్ మాత్రం నేను తీసుకుంటాను, నాకు ఎట్లా టాన్ జీన్స్ అవి, సో అవి నాది ఒక చాయిస్ ఉంటుంది. ఇవన్నీ కూడా తను సెలెక్ట్ చేస్తుంది, ఆ విషయంలో మెచ్చుకోవచ్చు. కాకపోతే అట్లని చెప్పేసి ఏం చేస్తుంది తెలుసా, స్పేస్ లేని చెప్పేసి నాయన బయట పడేసి దాని లోపల పెట్టుకుంటుంది. ఇది మాత్రం కరెక్ట్ కాదు, దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. నీ కండకావరం ఎక్కువ నువ్వు కొట్టుకుంటాను. ఏడున్నావే? లే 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 గార్డెన్ కూర్చున్నావు. లే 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 లే
నీకు పోనీ పమ్మని కింద దాంట్లో నేను స్పేస్ ఇచ్చిన బట్టలు పెట్టుకున్నాను
స్పేస్ ఇచ్చుడు కాదు, సెరిసగం బీరువా నాడు కూర్చోకలే.
చేసామన్నప్పుడు మరి పైన నీ అన్ని ఉన్నాయి, కింద నీ ఎందుకు పెట్టుకున్నావు వాళ్ళ మధ్యలో?
తీ నా దాని పైన పెట్టేసి నీ శారీ తీసేసి పైన పెట్టు అంటే నా పట్టే కావచ్చు అందులో.
ఒక్కసారి పెట్టినందుకు ఓరైతా నీ బయట పడుతుంది తీసి
ఇడదారా నువ్వుదా నువ్వుదా నా చూపెట్టి నువ్వు ఇంత అన్నావు, ఇంత రచ్చ చేసినావు కదా, నీ నీ చూపెడుతుందా? గిన్ని కాదే గిన్ని గిన్ని బట్టలు, ఈ బట్టలను పక్కన పెట్టుకొని పైనకి వేసుకుని మొత్తం మునిగిపోతా నేనైతే, నాకు తెలిసి.
రచ్చ చేసుడు ఏం లేదు, ఉన్నదే చెప్పిన.
ఇట్లా పైన ఇట్లా అయితే ఇంత అయితే పెద్దగా అయితే
గర్ల్స్కి చీరలు ప్లాజోలు మన లెహెంగాలు అవి ఉంటాయి, బాయ్స్కి అవి ఏముంటాయి. నీకు అయ్యనేమో గన్ని షర్ట్లు గన్ని షర్ట్ షర్ట్లు ఇక్కడ నా దాంట్లో పెట్టుకున్నాడు.
అదే బాయ్స్కి ఏముందంటే బట్టలే.
ఇగో ఎన్ని అడిగి చూడు, మధ్యలో ఒక రెండేమో నాయి కావచ్చు ఇంతే.
కాక ఇవన్నీ నేనే వేసుకుంటున్నాను, నువ్వు వేసుకుంటున్నావా?
వేసుకుంటున్నావు నువ్వు?
గైస్ మీకు ఎన్ని నా నా బట్టలు ఎన్ని ఎన్ని వీడియోస్ వేసుకున్నా ఏంది
నా వేసుకోమను వేసుకో మరి.
ఛాలెంజ్?
ఏందే ఏందే
అస్సలు వేసుకోను, అస్సలు ట్రై చేయాలి. ఇది చూడండి గైస్, ఇంత ఘోరంగా ఉంది.
అవన్నీ నాగే ఒక అయినాయి.
ఇంకో ఇంకోటి చెప్పాలి గైస్ మీకు, దీని ఒక్క నిమిషం ఆగు. ఇవన్నీ ఇవన్నీ శారీస్, నీకు ఇవన్నీ బట్టలు, ఇవన్నీ తీసి ఇట్లా కుప్ప ఎత్తే నిజంగా చెప్తున్నా, ఇంత హైట్ అయితే నాకు తెలిసి, ఇంత ఇంత హైట్ ఇంత హైట్ అయితే సరే, ఇదంతా కాదన్నట్టుగా
ఓ అన్నీ చేస్తే కూడా అవుతాయి. నేను మొన్న నువ్వు గిట్లనే గుల్లుకుంటాను బీరువాలు జాయలే నా బట్టలన్నీ వేరేటోళ్ళకి ఇచ్చేసిన, అర్థమైందా?
సరేనే. ఇది ఒకటి అయిపోయిందా? ఇడదా ఇంక ఇది ఒకటి గైస్, మీరు అయిపోయింది అనుకోకూడదు, ఇంకా చాలా ఉంది. ఇడతాను ఇడతా దాన్ని ఇప్పుడు ఇడతాను ఇడతా
అవసరం లేదు, ఆగు. అద్దు గంటేనా బట్టలు అయిపోయినాయి. అద్దు అంటే అలా డుగ్గు ఉన్నాయి, కథలు పడకు, డుగ్గు బట్టలు ఉన్నాయి.
ఇగో గైస్, ఇది గింతంత కాదు, ఈ బెడ్ మొత్తంలో ఆ సర్కిల్, ఈ సర్కిల్ మొత్తంలో ఖాళీ ఉంటుంది మొత్తం టోటల్గా.
చెద్దరు వరకు ఉంటుంది కబోర్డు, తీయవి కాదు జరిగి.
ఇంత ఘోరంగా అంటే ఘోరంగా ఉంది.
ఆ సరే నువ్వు తీస్తేనే వెళ్తుంది, ఎందుకంటే అక్కడ డుగ్గు ఉన్నాయి, డుగ్గు ఉన్నాయి అలా మొత్తం.
డుగ్గు రెండు, అరే డుగ్గు
ఆ డుగ్గు వేయాలి ఉన్నాయని ఎక్స్ట్రా లేకు.
ఏంది ఇవేంటి, ఇవన్నీ ఏంటి ప్లాజోలు.
గవ్వెనా అవి డుగ్గు, అవి డుగ్గు.
నిజంగా చెప్తున్నా, నీకు నీకు కరెక్ట్ చెప్ప, నీకు కరెక్ట్ చెప్పాలని, నువ్వు రోజుకొకటి వేసుకున్నావు కూడా దాదాపు సంవత్సరం దాకా వస్తాయి నీ బట్టలు.
ఖాతాలు ఆడ three sixty five.
Three sixty three sixty five ఈజీగా వస్తాయి. అది అది కాకుండా కూడా అంటే లేడీస్కి జనరల్గా ఎట్లా అంటే ఒకసారి వేసుకున్నామా అంటే ఇది అందరికీ నేను విన్నా దాదాపుగా, ఇది వేసుకున్నా అంటే ఇది అయిపోయింది కదా అని అనుకుంటారు.
మళ్ళీ మళ్ళీ
మరి దాన్ని ఏం చేద్దాం అనుకుంటారో అర్థం కాదు.
అందుకే మొన్న బాగా ఇచ్చిన బట్టలు వేరేటోళ్ళకి ఇచ్చేసిన కదా.
సరే ఇచ్చేసిన, ఆ బట్టలు ఇచ్చేసింది, ఓకే మంచి పనే కాదని నాన్న. కాకపోతే ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వేసుకోగా కూడా ఇంకా కొన్ని మిగిలి ఉంటాయి, ఆ మిగిలిన వాటిని ఎప్పుడు వేసుకుందామని ఆలోచిస్తారు.
కథలు ఆడక అన్ని కానీ ఏం లేవు గాయస్. మీరే విషయంలో వీళ్ళు ఎంత తక్కువ ఉన్నాయి అసలు.
సరే ఓకే సరే ఇలా చూసిరు కదా, సరే డుగ్గు అని ఫోన్ ఇద్దా ఇడదా కదా
గర్ల్స్ అంటే ఎంత ఘోరంగా ఉంటాయి బట్టలు, ఎంత తక్కువ ఉన్నాయి. ఇక నాయ కావాలి డుగ్గి అంటే కొన్ని ఉన్నాయి నాయ అనుకో. వీటికి డుగ్గాని
ఇలా ఇవన్నీ ఇవ ఇవన్నీ ఏంది ఆ డైలీ వేర్ ఇవి ఇగో అదే నా చిన్న గిన్నె ఇగో ఇవన్నీ ఈ సెల్ఫ్ మొత్తం నిండింది.
అవి చిల్లర బట్టలు అవన్నీ డైలీ వేరు, డైలీ వేరు చిల్లర. మరి ఇక్కడ కింద ఇది పాపం లేవు అనుకో. అబ్బా నీ సెల్ఫీ ఇంకా ఖాళీ కనబడుతుంది. ఏం చేసిన ఎప్పుడా వీడియో చేసే ముందు ఏదో చేసిన గైస్.
నా సెల్ఫ్ ఖాళీగా ఉంటుంది. అబ్బా ఇవి డుగ్గు అని డుగ్గు అని ఇవి ఇక్కడ డుగ్గు అని.
ఇగో ఒక్కసారికి వీడియో ఇగో. మీకు విషయం చెప్పమంటారా? డుగ్గు ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, కరెక్ట్ టెన్ డేస్ వెళ్ళింది. టెన్ డేస్ మట్టుకు ట్వంటీ ట్వంటీ పేర్స్ పట్టుకుపోయింది. ఆ ట్వంటీ పేర్స్ వంగ మా ఇంట్లో ఒక ఫిఫ్టీన్ పేర్స్ దాకా ఉన్నాయి. అవి వంగ ఈ వంగ రెగ్యులర్ అంటే డైలీ మన సారీ పార్టీ వేర్ డ్రెస్సులు ఉంటాయి కదా లెహంగాలు, అవి అవన్నీ వంగ మిగిలిన బట్టలు ఇవి.
మళ్ళా
సో ఈ లెక్క వేసుకుంటే ఇలా బిడ్డకే ఎక్కువ ఉంటాడు బట్టలు.
ఓ అట్లా కాదు, నన్ను నన్ను ఏమన్నదంటే అరే నీకే బట్టలు ఎక్కువ ఉన్నాయని వెళ్ళి
ఇప్పుడు అంతా కాదు, నేను నిన్న కొత్తగా కొనుక్కున్నాను స్వెట్ షర్ట్స్ ఒక నాలుగు ఉన్నాయి, అలా పడతలేవు.
సరే సరే. ఇంకో గైస్ ఇంకోటి, నిన్న షాపింగ్ చేసినాము, షాపింగ్ సారీ నిన్న షాపింగ్ చేసింది, దాన్ని అనడం కాదు కానీ దాన్ని నా డ్రెస్లో షాపింగ్ మొత్తం నా పైన అవి తనే చూసుకుంటుంది. కాకపోతే సూపర్.
అది ఎట్లా ఒప్పుకోవాలి
అరే చెప్తున్నా, అయ్యో నీ గురించి చెప్తూ పొగుడుతున్నా లే ఏడో కానీ.
మరి? నేనే సెలెక్ట్ చేస్తా గాయస్.
సో దాని డ్రెస్ సెలెక్షన్ మాత్రం సూపర్ ఉంటుంది. నిన్న నాకు ఒక రెండు తీసుకుంది గైస్, ఇట్లా ఇచ్చి పడేసింది, సూపర్గా ఉన్నాయి. అట్లని చెప్పేసి దాన్ని మెచ్చుకొని ఇప్పుడు దానికి బట్టలు లేవని మాత్రం నేను దానికే స్టిక్ అని ఉంది.
సరే బట్టలు ఉన్నాయిరా, కాకపోతే ఇప్పుడు నేను నేను ఎక్కడి అక్కడే మొన్ననే ప్లేస్ సరిపోతలే అని నేను వేసుకొని అన్ని తీసి వేరే వాళ్ళకి ఇచ్చేసిన. సో నాకు స్పేస్ మిగిలింది, మిగిలిన స్పేస్లో నేను సర్దుకున్నా.
ఇప్పుడు ఆ స్పేస్ని అప్పుడు ఫిల్ ఇప్పుడు కొత్తగా కొని ఫిల్ చేద్దాం అనుకుంటున్నావు అంతే కదా.
అట్లా అంటలేను, అట్లా అంటలేను. మిగిలిన స్పేస్ నేను ఫిల్ చేసుకున్నా, మంచిగా చదువుకొని పెట్టుకున్నా.
ఆ, ఆ.
ఇప్పుడు కొత్తవి కొన్నా కదా, ఇక్కడ ఎక్కడ చదువుకున్నా, ఇప్పుడు కొత్త ఏడ పెట్టాలి, స్పేస్ లేదు కదా.
ఉమ్. ఆహా.
ఇప్పుడు ఆ కొత్త స్పేస్ కావాలంటే నీ స్వెట్ షర్ట్లు నువ్వు నా దాంట్లో పెట్టుకున్నావు, ఐదు ఇస్తే నా ఎడ పడతాయి.
ఉమ్. అట్లా కాదు, కొనుడు బంద్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
గాయస్ ఇప్పుడు నేను చేసిన తప్ప ఇప్పుడు కొనుడు బంద్ చేసా.
తప్పే తప్ప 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 నా కొనుడు బంద్ చేస్తే సెట్ అవుతుంది.
గైస్ మీకు నా థీరీ అర్థమై ఉంటుంది. నేను ఏంది అంటే నా దాంట్లో ఈయన పెట్టుకున్నాడు ఇట్లా మొత్తం సిక్స్టీన్ ఏమో స్వెట్ షర్ట్స్ పెట్టుకున్నాడు. అవి తీసేస్తే ఇప్పుడు నేను కొత్తగా ఉన్నాయి ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి బయటనే ఉన్నాయి, అవి అక్కడ పడతాయి. అట్లా కాకుండా ఇప్పుడు నాకు ఇంకా వేరే ఒక షాపింగ్ ఉంది, అవి కూడా నాకు అక్కడ పట్టాలి అంటే వీని బట్టలు తీసి బయట పడేయాలి. ఇప్పుడు మరీ కొద్ది ఇప్పుడు నీ తీసి నీ దాంట్లో పైన పెట్టుకో, నాకు సంబంధం లేదు.
బట్టలు తీసే అంత అయినాను.
షెల్ఫ్లో పెట్టుకో, సంబంధం లేదు, నాకు ఖరాబ్ అవుతాయి మంచిగా.
ఇప్పుడు నీ నీ స్పెట్స్ పెట్టుకుంటా నీకు ఎంత మండుతుంది, మళ్ళీ నా స్పెట్స్ సెట్స్ వేసుకుంటే నాకు ఎంత మండాలి?
నేను ఏం వేసుకోను పో పెద్ద నన్ను అట్ట, నేను ఏం వేసుకోని.
ఏంటి అదేంటిది? నిన్న ఈ- ఈ చిన్న దాని గురించి కొంచెం ఎట్లా అలిగినట్టు చేసి కొంచెం కోప్పడి, ఆ, కోపం వచ్చా నయా తీసి పడితే.
అది కూడా అంటే బట్టలకు స్పేస్ సరిపోతలేదు, నా దాంట్లో ఎందుకు పెట్టినా నీ బట్టలు తీ అంటే నేను ఓడుకోను అన్నాడు అట
సరే లాజిక్ చెప్తాను నేను. బట్టలకు స్పేస్ లేనప్పుడు బట్టలు కొనుక్కోవద్దు.
కదా. ఒక్కటి కూడా కొనకియా నువ్వు, ఎందుకంటే జాగలేదు కాబట్టి పో.
నాకు స్పేస్ బాగుంది, నేను బయట పడేసుకుంటాను, బీరువాలో పెట్టాల్సిన అవసరం లేదు.
లేదు నేను కూడా బయట పెట్టుకున్నా, నీ పెట్టుకో, మరి నీ బయట పెట్టుకున్నా నా పెట్టుకుంటాడా?
నేను బీరువా బయట పడేసుకో మరి ఇందాక ఎందుకు అలిగిన బీరువాలో? సరే గట్ల ఉంటుంది అవసరం లేదు. నెక్స్ట్ టైం
గైస్ ఇప్పుడు ఏమన్నా నేను బయట పెట్టుకుంటా అన్నాడు. సో ఇప్పుడు తీసి బయట పెట్టుకోపో మరి, నేను పెట్టుకుంటాడా అని నువ్వే అన్నావు, నువ్వన్నానికే నేను చెప్తున్నా.
ఎట్రా ఒకసారి చూడు.
గైస్ ఎంత కొట్లాడి ఎందుకు వచ్చింది తెలుసా? ఎక్కడెక్కడ ఉన్నాయి కాదు, ఎక్కడెక్కడ బట్టలు ఉన్నాయి.
ఇదే ఓవర్ వేసింది, ఇదే ఓవర్ వేసింది, ఇదే ఓవర్ వేసింది.
కాకపోతే కొట్లాట ఎందుకు స్టార్ట్ అయిందంటే షాపింగ్ చేసిన వాళ్ళు ఎక్స్ట్రా బట్టలు ఇంట్లోకి వచ్చినాయి, వచ్చేసరికి గొడవ స్టార్ట్ అయింది. ఎందుకు షాపింగ్ చేసినా అంటే చెప్పమని సర్ప్రైజ్ గైస్.
సర్ప్రైజ్ గైస్, అదే
అది మీకు నెక్స్ట్ వ్లాగ్ కాక నెక్స్ట్ వ్లాగ్ కాక నెక్స్ట్ వ్లాగ్ చూస్తే అర్థమవుతుంది.
అర్థమవుతుంది మీకు.
ఘోరంగా అంటే ఘోరం సర్ప్రైజ్.
ఉమ్. ఆ సర్ప్రైజ్ చేసేది నేనే.
దానికోసం దానికోసం షాపింగ్ చేసిన గైస్. ఇంకా కాలేదు మొత్తము, కొంచెమే అయింది.
ఉమ్.
ఈయనది అయిపోయింది, నాదే ఉంది, మామిడిది అయిపోయింది.
వస్తాయి నేను తీసుకో, నాకు కొన్నాయి రెండు,
రెండైతే ఇంకెన్ని వేసుకుంటావు, నువ్వు ఎన్ని వేసుకుంటావు?
నువ్వు తీసుకున్నాయండి, నువ్వు తీసుకున్నాయండి ఆరు తీసుకున్నాను.
ఆరు అమ్మా నాలుగే. ఇవి ఇట్లా బ్లేమ్ అవుతుంది కదా బాయ్స్ అందరు ఇంతే. గైస్ నిజంగా చెప్తాను, మీ ఇంట్లో మీ బ్రదర్స్ ఉన్నా సిస్టర్స్ ఉన్నా ఇటు బట్టల మీద ఎప్పుడు వాడు ఎడుతూనే ఉంటారు కదా.
జీన్స్ తీసుకోలేదా? ఆ.
మన మమ్మీలు కూడా అంతే, గిన్ని బట్టలు ఉన్నాయి గిన్ని బట్టలు ప్రతిసారి అంటాడు. ఇప్పుడు ఈడు తయారయ్యాడు నాకు.
నేను అదే చెప్పిన, మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకున్నా ఇంకొన్ని జతలు మిగులుతాయి నీకు అని చెప్పిన, అది అలాగ అర్థమైంది.
ఆ మూడు వందల అరవై ఐదు రోజులు కంప్లీట్ అయ్యేలోపు మళ్ళీ ఒక మూడు వందల సార్లు షాపింగ్ అయితే తృప్తి.
ఆ. కాదు, నేను అంటే విన్న చాలా మందికి, చాలా మంది చెప్తుంటారు గర్ల్స్ అందరికి ఇట్లా ఒకసారి ఒక డ్రెస్ వేసుకున్నారంటే అది ఇక అంతే అంతే.
అంతేం లేదులే, ఓవర్ యాక్షన్ చేయదు.
మరి దాన్ని ఏం చేద్దాం అనుకుంటారు?
గైస్ మీరు చెప్పండి, టీ షర్ట్ ఎన్నిసార్లు వేసుకున్నా? ఈయన కనిపించింది, ఇది కనిపించిందా మీకు ఎప్పుడన్నా? ఇప్పుడు చెప్పండి, ఎవరు ఎవరు ఎక్కువ షాపింగ్ చేసి ఎవరు కొత్త కొత్తగా కొంటారో.
ఆ, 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 ఆ. సంవత్సరానికి ఒకసారి వేసుకుంటానే కొత్త నేను
సో ఇది మరి బాయ్, నేను ఉంటాను గైస్, బాయ్.
అన్న అట్లా వత్తగా ఎందుకు ఆగమవుతున్నాను, ఎందుకు ఆగమైంది? ఇదే బల్బ్ బల్బ్ బాగుంటుంది దీనికి.
గైస్ కొడతాను గైస్. మీరు కొంతమంది అంటారు అన్న అసలు మంచోడు ఏమన్నాడు అంటారు, నన్ను ఘోరంగా రూమ్ లేచి పొట్టు పొట్టు కొడతాను,
అనేసి.
చీపురు కట్టబడి కొడతాను గైస్, ఘోరం కొడతాను, రూమ్ లేచి మొత్తం లైట్లు బంద్ చేసి మరీ కొడతాను గైస్ నన్ను.
అయ్యో చెప్పనీకన్నా కొంచెం అనిపించాలి నీకు.
నా బరువు బాధ్యతలు మోస్తాను అది అని నన్ను మొన్న అన్నాడు. అందుకని తేపకి ఇట్లా అందుకే వాడతాను, ఎందుకంటే మొయ్యాలి కదా అని. నువ్వు అన్నావు కదరా మొన్న.
సరే మొయ్యాలని బరువు బాధ్యతలు మరి మొత్తం నెత్తి నెత్తి ఎక్కువ ఇట్లా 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 మోసుకుంటుంటా మరి.
ఇదంతా కాదు, అద్దు లేపలేవు నన్ను కానీ. గైస్ ఇదంతా కాదు, ఈ గొడవల ఎవరిది తప్పు?
నీదే తప్పు, బరాబర్ నీదే తప్పు, నీదే తప్పు అంటున్నా. ఏంది నీదే నీదే తప్పు అవుతుంది, నీదే తప్పు అవుతుంది.
నాది ఎట్లా తప్పు అవుతుంది?
నా తప్పు కాదు, నా తప్పు కాదు, నీదే నీదే తప్పు, నీదే తప్పు.
ఏ ఎక్స్ట్రా లేక నాదేం తప్పు కాదు, అర్థమైందా? అరే నేను కొత్తవి కొనుక్కున్నా, నువ్వు నా దాంట్లో ఎందుకు పెట్టుకున్నావు బట్టలు?
నిన్ను ఎవడు పెట్టమన్నాడు అలా? ఎవడు కొనుక్కోమని జాగలేంది, నేను ఎందుకు కొనుక్కోమంటున్నాను?
అరే బట్టలు కొనుక్కోరారా? ఇప్పుడు ఇలా సర్ప్రైజ్ అని చెప్పినావా?
కొనుక్కోవద్దు, అవసరం లేదు. ఒక్క నిమిషం ఆగు.
సర్ప్రైజ్ అంటే ఏంటిది చెప్పొద్దు కానీ దానికోసం బట్టలు కావాలి కదా, అందుకే కొనుక్కున్నా.
బట్టలు కావాలి, కాకపోతే ఏంటంటే జాగలేంది ఎందుకు?
పైన నీకు కింద నాకు అన్నప్పుడు కింద దాంట్లో నీ బట్టలు ఎందుకు పెట్టుకున్నావు?
ఓవర్ యాక్షన్ చేయకు. నిన్న నిన్న గిట్లా చేసే తిట్లు తిన్నావు.
కింద దాంట్లో ఈయన బట్టలు ఎందుకు పెట్టుకున్నాడు?
ఇంకో నిన్న గిట్లా చేసే తిట్లు తిన్నది, అలిగి ఇట్లా కూర్చున్నది. ఓ పీజ్
ఇప్పుడు నేను ఊరుకోను కానీ పైన
మళ్ళీ ఆ పావు బాజీ పావు బాజీ తీసుకురాగానే
పైనది నీకు కిందది నాకు అన్నప్పుడు కింద దాంట్లో నీ బట్టలు ఎందుకు పెట్టుకున్నావు? ఇది ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు, ఎవరు తప్పు ఎవరు కరెక్ట్ అనేది మీరే మీరే చెప్పండి గైస్.
బరాబర్ పెట్టుకున్నా, బరాబర్ పెట్టుకున్నా, బరాబర్ పెట్టుకున్నా. నువ్వు అటు ఇటు పోతావు, నిన్ను ఫోకస్ చేసుకొని నన్ను ఫోకస్ చేయమని ఇస్తారు. వాళ్ళు ఏం చెప్తుంది
ఏ పోరా, ఎవరు నాకు నెత్తి ఎవరు చంప కొడుతుంది మరి నన్ను. గాయస్ ఇంకో నా బట్టలు నాకే, పైన బట్టలు పైన ఈయనకి, కింద కబోర్డ్స్ మన బీరువాది నాదన్నమాట. నా దాంట్లో ఈయన పైన ప్లేస్ సరిపోతలే నా దాంట్లో పెట్టుకున్నాడు. సో ఇప్పుడు నేను కొత్త బట్టలు వచ్చినాక తీసి అవతల పడేయాలి, అది రూల్. సో ఇప్పుడు తీసి బయట పడుతాను అంతే.
ఏంటిది నువ్వు ఎందుకు అవసరం?
ఏంటిది ఏంటిది ఆగురా, నేను నాకు తెలియదు మరి. నేను మొత్తం పడతా, పైన తీయ, నేను కింద తీస్తా.
ఇగో నువ్వు అట్లా చెయ్యే చేస్తావు కదా, నువ్వు ఎట్లా అంటే అట్లా. నేను కొత్త బీరో తెచ్చి పెట్టుకుంటా ఇంట్లో చక్కగా, నా పెట్టుకు పెట్టుకుంటా.
తేపోరా అబ్బా తేరా, పైన అంత జాబ్ వదులుతా నాకు, నేనే పెట్టుకుంటా మంచిగా. నా నైట్ డ్రెస్ కూడా బీరువా పెట్టుకుంటా నేను. గైస్ ప్లీజ్ గైస్, మీరు నాదే నాదే కరెక్ట్, నాకే సపోర్ట్ చేయండి.
సరే వదినకంటే సపోర్ట్ చేయండి. అన్నయ్య కూడా వదినకి సపోర్ట్ చేస్తుండు, మీరు కూడా నా మాట విని నాది కరెక్ట్ అయినా నాది కరెక్ట్ అయినా మంచిగా వదినకే సపోర్ట్ చేద్దాం.
అమ్మా
ఎందుకంటే ఒక అమ్మాయిగా తను మరి బట్టలు లేక స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంది కాబట్టి
అమ్మా చినిగిపోయిన వేసుకుంటుంది
సో వదినకి సపోర్ట్ చేద్దాం అనుకోకండి. నేను అన్నా అని చెప్పేసి మీరు చేస్తారు ఏంది నిజంగానే, చల్ కాదు అవసరం లేదు అట్లా ఉండదు, నాకే సపోర్ట్ చేయరు మీరు, సరేనా?
దొంగ పోరగా
ఈ అన్నయ్య అంటే ఇష్టం ఉంటే ఒక హార్ట్ వేయండి కింద.
వేయకూడదు. వదిన మీదే కరెక్ట్, అన్నయ్య కాంప్రమైజ్ కాదని చెప్పి పెట్టండి.
ఏంది మా చెల్లెలు మాకే సపోర్ట్ చేస్తారు. చలో
అబ్బా ఇట్లా అన్న తర్వాత ఇక ఖచ్చితంగా చేస్తారు అమ్మా.
సరే మే నువ్వు కూడా చెప్పుకో, నేను వద్దన్నా.
Bros and sisters and and friends
ఈ అన్నయ్యకి సపోర్ట్ చేసిన తర్వాత లాస్ట్కి ఏదో కొంచెం మిగిలితే వదిన కొంచెం సపోర్ట్ చేసేసి తప్పు ఏంది?
అవసరం లేదు. అందులో తప్పు నీదే, హండ్రెడ్ పర్సెంట్ నీదే. నువ్వు ఎంత బ్లాక్ తీసి పెట్టినా తప్పు నీదే అని వాళ్ళకి అర్థమవుతుంది.
నా నా తప్ప నువ్వు ఎట్లా అంటావే? నా తప్ప నువ్వు ఎట్లా అంటావు?
అరే నా దాంట్లో ఎందుకు పెట్టుకున్నావురా బట్టలు?
తప్పు నీ దగ్గర, తప్పు నీది. నా తప్ప నువ్వు ఎట్లా అంటావు చెప్తున్నా, నీ తప్పు ఫస్ట్, నువ్వు చేసినావు అట్లా ఫస్ట్.
నా దాంట్లో ఎందుకు పెట్టినావు నువ్వు బట్టలు? అది నా సెల్ఫ్, నా సెల్ఫ్ అన్నప్పుడు నాకే ఉంటుంది.
నువ్వు మాట్లాడక అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం లేదు.
నా సెల్ఫ్ అది, టోటల్ నా సెల్ఫ్ అది. నువ్వు నా సెల్ఫ్లో పెట్టుకొని తప్పు చేసింది నువ్వు, అర్థమైందా?
సరేనే.
నేను తీసి పెడుతున్నా తిక్కలైతే ఇంకో పోనీ అనుకుంటాను అప్పటి నుంచి కామెడీ చేస్తాను అని చెప్పి. నా తెలియ నేను తీసేస్తా, తీసి పడేయను బయట ఫీల్ అవుతావు అని చెప్పి మళ్ళీ నేనే మడత పెట్టాలని చెప్పి.
సో ఆడోళ్ళకి నోరు ఎక్కువ ఉంటుంది కాబట్టి, సారీ ఆడోళ్ళకి అమ్మాయిలు కొంచెం గట్టిగా వాదిస్తారు కాబట్టి కాంప్రమైజ్ అయిపోతున్నాను.
నువ్వు ఇప్పుడు తీయన్నా మరి, ఇప్పుడు తీసేస్తా బట్టలు.
కానీ వద్దు, తీసుకోవద్దు, వద్దు వద్దు, ఉండని ఉండని, పడే కింద పడే పడే పడే.
తీస్తావా మరి బట్టలు? అమ్మ నేను నేను పెట్టుకుంటాను.
సో గైస్
సో గైస్ ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా పేరు పెట్టండి. నాదే సారీ ఈయనదే తప్పు ఉంది కాబట్టి అయిపోరా, ఈయనదే తప్పు ఉంది కాబట్టి బట్టలు ఖచ్చితంగా బట్టలు తీయమని చెప్పండి.
నేను కూడా చెప్పుకుంటా, ఎండింగ్ ఎండింగ్ నేను కూడా చెప్పుకుంటా, చెప్పుకుంటా బరాబర్ చెప్పుకుంటా, ఎండింగ్ చెప్పుకుంటా,
సరే కామెంట్లలో ఒకవేళ నాదే కరెక్ట్ ఉంది, నీదే తప్పు ఉంది అంటే బట్టలు తీస్తా వాళ్ళకి.
తీసేస్తా. మీరు ఎవరైతే కామెంట్స్ మెన్షన్ చేస్తారు సరే ఈ ఛాలెంజ్ మీరు కామెంట్ పెట్టండి, ఈ ఎవరిదైతే అలాగే అది కూడా ఒక వీడియో చేసి పెడతా, తీసిందా లేదా తీయలేదా అని చెప్పేసి, ఓకేనా?
ఓకే డన్. వాళ్ళు ఒకవేళ నాకే సపోర్ట్ చేస్తే తీసి బయట పారేస్తా, అది కూడా వీడియో చేసి పారేస్తాను గాయస్ అని చెప్పి షార్ట్ పెడతా పక్క.
నా బట్టలు తీసి పక్క ఒకసారి కొత్తగా బట్టలు తీసి పక్క పక్కకు పడేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నేను సగం బయటనే ఉన్నాయి బట్టలు, అర్థమైందా మీకు? ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తే నా బట్టలు లోపలికి పోతాయి.
లేదు పదహారు సెట్ షర్ట్లు ఎక్కువ పెట్టినా, పదహారు స్వెట్ షర్ట్లు ఎక్కువ పెట్టినా.
కంపల్సరీ అన్నయ్యకే సపోర్ట్ చేయండి.
మీరు నాకు చేయండి, ఆయన బట్టలు తీసి గిట్లా విసురుతా బయట, అది వీడియో చేసి మీకు పెడతా.
అది కూడా వీడియో చేస్తాం. నేను షార్ట్ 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 తీసి పెడతా మీకోసం.
ఏ పో ఫోన్లే అయినా తీస్తా,
ఇప్పుడు ఆయన వాళ్ళు అన్న అనుకున్నది తీసేస్తాం.
ఏ పాపం అట్లా ఏం లేదు, కానీ బట్టలు అయితే తీసేస్తా గాయస్.
ఏ లేదు, నేను బాయ్ గైస్.
సో గాయస్ కింద కామెంట్ చేయండి, బాయ్. గంట నొక్కండి గాయస్, మర్చిపోకండి.
ఏం చెప్తావు, నీ బట్టలు తీసి పడేసి చెప్తా.
లేదు ఇప్పుడు నేను తీస్తా పక్క. So guys comment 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 పక్క పక్క పట పట కూడా.
కామెంట్ పక్కా చేయండి గైస్. బాయ్.